మొన్నటి ఖైదీ నెంబర్ నూట యాభై వేడుక ఆసక్తికరంగా సాగింది. మెగాస్టార్ chiranjeevi ప్రసంగం అభిమానుల్ని ఉర్రూతలూగించింది. అయితే వేడుక అయ్యాక చిరు ప్రసంగం కంటే నాగబాబు ప్రసంగమే చర్చనీయాంశమైంది. ram gopal varma, యండమూరి వీరేంద్రనాథ్లపై తీవ్ర పదజాలంతో విమర్శలు చేయడం, ఆపై rgv రివర్స్ అటాక్ చేయడం మీదే అందరి దృష్టి నిలిచింది. ఈ గొడవకు సంబంధించి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే చర్చలతో రెండు రోజులు గడిచాయి. అయితే వర్మ మాత్రం ఇంకా దుమారం కొనసాగిస్తున్నాడు. సోషల్ మీడియా వేదికగా వర్మ నాగబాబుపై చేస్తున్న యుద్ధం ఓ రేంజ్లో కొనసాగుతుంది. ఇంతకీ ఈ వివాదంపై మెగాస్టార్ ఏమంటారు అన్న ప్రశ్న అందరినీ కుదిపేసింది. ఎట్టకేలకు chiranjeevi ఈ వ్యవహారంపై స్పందించారు. ఎప్పట్లాగే ఆయన వివాదాలకు తావు లేకుండా డిప్లొమాటిక్గా మాట్లాడేసి వివాదాన్ని ముగించే ప్రయత్నం చేశారు. కాకపోతే chiranjeevi మాటల్లో తమ్ముడు నాగబాబు మీద అమితమైన ప్రేమ కనిపించింది. వర్మ కామెంట్స్ కి, ట్వీట్స్ కి స్పందించడం తన స్థాయికి తగిన పని కాదని ఎప్పుడూ స్పందించలేదని చెప్పారు. కానీ నాగబాబు స్పందించడంలో తప్పు లేదని కూడా చెప్పారు. అయినా నేను ఎలాంటి సినిమాలు చేయాలో చెప్పడానికి వర్మ ఎవరు అని కూడా ప్రశ్నించారు. వర్మ ఇలాంటి కామెంట్స్ చేయడం అతని నైజమని, వర్మతో తన కుటుంబానికి ఎటువంటి విభేదాలు లేవని, అలా అని సంబంధాలు కూడా లేవని స్పష్టం చేశారు. మీ మధ్య జరిగిన విషయాల్ని బయట పెడతా అని వర్మ అన్నారు కదా, అవి ఏంటి అని హోస్ట్ ప్రశ్నించగా ఏమీ లేవని, ఏవైనా ఉంటే వర్మకే తెలియాలని, ఇవన్నీ మాటలతో బెదిరించడం తప్ప ఇంకేం లేదన్నారు. చివరగా come on let him come out అని వర్మకు ఓ ఛాలెంజ్ కూడా విసరడం గమనార్హం.